పార్టీ కార్యకర్తలందరి తరఫున మీ ఇద్దరికి చౌదరిగూడ జెడ్పీటీసీగా ప్రజలందరి తరఫున, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జర కోపం ఎక్కువ కానీ మా అందరి మీద కోపం చేస్తాడు. ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తుండు నరసింహన్న. మా కొత్తూరు మండలం తరఫున, ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు అన్న, thank you.
అన్న, దయచేసి అందరు టైం ఫాలో కావాలి కొంచెం పక్క. అన్న.
హఫీజ్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలా మండల తరఫున ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చేస్తారు. ఒకసారి అందరూ కూడా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. గట్టి గట్టి చప్పట్లండి. ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 5 సంవత్సరాల కాలంలో ఈ రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా సేవలు అందించి
ఉన్న ఈ సమయ సందర్భంలో అసెంబ్లీ ఎలక్షన్ ముగిసిన తర్వాత ఏంటి పరిస్థితి, టీఆర్ఎస్ పరిస్థితి ఏంటిది అని మనమందరము అవాక్కైనటువంటి పరిస్థితులలో వెనకడుగు వేసినటువంటి స్థితిని ఆ భగవంతుడే కరుణించి పాలకు తోడేస్తే ఏమవుతుంది? పాలకు తోడేస్తే ఏమవుతుంది? పెరుగైతుంది. అవునా? ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ సన్మాన కార్యక్రమానికి, ఎంపీటీసీల సర్పంచ్ల యొక్క సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ మండలాల ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పార్టీ అధ్యక్షులకు, పార్టీ సభ్యులకు, అలాగే నాతోటి కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్ ముగిసిన తర్వాత చాలా వరకు అన్ని ఊళ్ళలో భయపడినటువంటి స్థితి ఏర్పడింది. మన కార్య
అందరు జడ్పీటీసీలు, ఎంపీపీలు, సార్ ఎమ్మెల్సీ గారు.
ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మండల స్థాయి విధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎమ్మెల్సీ గారికి ఘన సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు పార్టీ తరఫున. శాసనసభ్యుల వారికి కూడా గణేష్ అన్న గారు ఘన సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాజు గారు సన్మానం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బేగన్న నందిగాం మండలం తరఫున సన్మానం చేస్తున్నాడు.
అందరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు. సార్ ఎమ్మెల్సీ గారు.
ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మండల స్థాయి విధంగా మాజీ ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎమ్మెల్సీ గారికి ఘన సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు పార్టీ తరఫున. శాసనసభ్యుల వారికి కూడా గణేష్ అన్న గారు ఘన సన్మానం చేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాజు గారు సన్మానం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బేగన్న నందిగాం మండలం తరఫున సన్మానం చేస్తున్నాడు.
ఆఖరికి వస్తే అంజయ్య సారు జనరల్ సీట్లో మా గ్రామంలో సర్పంచ్ అయ్యే అవకాశం వచ్చింది. చౌదరగూడెం జెడ్పీటీసీ గారు సరపక్క గారు స్టేజ్ మీద ఎవరు లేరు, మీరే కావాలంటే మేము జనరల్ సీట్లో సర్పంచ్ నిలబడ్డాం. మా ఊళ్ళో జనరల్ సీట్లో సర్పంచ్ నిలబడితే జనరల్ సీట్లో కూడా సర్పంచ్ నాకు ఎంపీటీసీ అవకాశం వచ్చింది. సారు దయతో మళ్ళీ వివాహిస్తే నేను మళ్ళీ ఎంపీటీసీ కావడం జరిగింది. నేను
చాలే మేము ఇట్లానే 10 గంటలకు ఎక్కాం. మీరు వచ్చింది కొంచెం ఇప్పటిదాకా వస్తూనే ఉన్నారు.
అంటే మీరు 10 గంటలకు వస్తే ఒక టైం ఒక అర్ధ గంట అటు ఇటు అందరం కూర్చొని అన్ని విషయాలు మాట్లాడతాం కదా. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, వేదిక మీద మాట్లాడుతున్నారు, కొన్ని విషయాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడడానికే టైం లేదు. కాబట్టి మీరు కొద్దిగా టైం మీద వస్తే బాగుంటుంది. ముందు ఎప్పుడైనా మీటింగ్ పెడితే టైం ప్రకారం రాని బాగుంటుంది. మనం రోజు పెడతాం కదా మీటింగ్, 85 రోజులకు నెల కూడా పెడతలేం కదా, ఎప్పుడో ఒకసారి పెడతాము. టైం తీసుకొని రావాలి కదా. మరి ఎప్పుడు ఈ సైకిల్ మోటార్లు కార్లు లేని ఆ టైంలో వచ్చిన చార్మినార్కు ఇప్పుడు రాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. మన పని కాబట్టి మనం తొందర వస్తే బాగుంటుంది. మీటింగ్ చాలా ఇంపార్టెంట్. ఇవాళ సన్మానం కానీ ఏ మీటింగ్ పెట్టినా టైంలో వస్తే, టైంలో కూడా వస్తే చాలా బాగుంటుంది. అన్ని విషయాలు మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు కొన్ని విషయాలు చెప్తారు.
రాష్ట్రాన్ని ఇచ్చిన కేసీఆర్ ఓడగొట్టుకోవడము తెలంగాణ ప్రజల దురదృష్టం. ఇంత మంచి ఎమ్మెల్యేను ఓడగొట్టుకోవడం మన షాద్నగర్ ప్రజల దురదృష్టం. అది ఎప్పుడైనా ఒక మంచి మనిషి, ఒక మంచి నాయకుడు, ఒక మంచి రాజకీయవేత్త, ఒక నాయకుడు దూరం అయినప్పుడే, ఒక చెడ్డోడి పరిపాలన ఉన్నప్పుడే ఆ మంచి మనిషి విలువ తెలుస్తుంది మిత్రులారా. ఇలా కేసీఆర్ ఓడగొట్టుకున్నాం, గౌరవ ఎమ్మెల్యే గారిని ఓడగొట్టుకున్నాం. ఈ రోజు ఇంకొక 6 నెలలే తెలిస్తే ఇప్పుడు మనకేం అర్థం కాదు. ఇంకా మనం కాదు ఆలోచనలే ఉన్నాం. ఇలా ఒక 6 నెలల తర్వాత వాడు ఇచ్చిన హామీలు, వాడు ఇచ్చిన బూటకపు మాటలు అన్ని పోతుంటే రోజు రోజుకు మన కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న వాతావరణం చూస్తుంటే, అరే నిజంగా కేసీఆర్ ను ఓడగొట్టుకోవడం తప్పు చేసినాం, అంజన్న గారిని ఓడగొట్టుకోవడం తప్పు చేసినాం, నిజంగా ఇంకా కొద్దిగా కష్టపడితే రాష్ట్రంలో కేసీఆర్ అంజన్న గెలుస్తుందని మనం కూడా మధోమిదనం చేసుకోవాల్సిన సందర్భం ఆసన్నమైతే మిత్రులారా. అది కావాలి కూడా. ఎందుకోసమంటే భవిష్యత్ రాజకీయాలకు, భవిష్యత్ కార్యాచరణకు, భవిష్యత్ నాయకత్వానికి ఇట్లాంటి పరిణామాలు ఎదురొస్తేనే రేపొద్దుగాల భవిష్యత్తులో మనం పొరపాట్లు చేయకుంటామని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒకటే అందరిని నమ్ముకొని టికెట్లు ఇచ్చిండ్రు. టికెట్లు ఇచ్చిన వాళ్ళు ఈ రోజు ఒకటే మాట చెప్తున్న సన్మాన కార్యక్రమం కాబట్టి ఉన్న ప్రజాప్రతినిధులకు, కాబోయే ప్రజాప్రతినిధులకు, ఉన్న ఈ సన్మాన గ్రహీతలకు అందరూ కూడా ఈ రోజు ఉన్నోడే మనోడు, పోయినోడు మనోడు కాడు. వాని గురించి ఎక్కువ ఆలోచన అవసరం లేదు మిత్రులారా. ఎందుకోసం అంటే అంజన్న కూడా ఆలోచన చేస్తాడు. టికెట్లు ఇచ్చేటప్పుడు ఎంతమంది వద్దనేది, టికెట్లు ఇస్తున్నప్పుడు ఎంతమంది కావాలనుకునేది. ఈ రోజు టికెట్లు ఇచ్చినోడు నా నాయకత్వాన్ని పనిచేసినోడు ఎవడి రోజు నా ఎంబడున్నాడు, ఎవడి రోజు నా ఎంబడికి వెళ్ళిపోయిండు అనేది అంజనకు అర్థం కాక ఉండదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైనా కష్టాలల్లా రాజకీయాల్లో కానీ కుటుంబంలో కానీ, కుటుంబ పెద్ద కూడా రాజకీయాల నాయకులు కూడా కష్టాలలో ఉన్నప్పుడు ఎవరైతే వెన్నులాడతాడో, కష్టాలు ఉన్నప్పుడు ఆ నాయకుడిని ఎవరైతే అనుసరిస్తాడో వాడే నిజమైన కార్యకర్త ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి మనకు వాస్తవం తెలిసిపోయింది, ఎవడు నిజమైన కార్యకర్త, ఎవడు నిజమైన నాయకుడు, ఎవడు మన ఎంబడొచ్చేటోడు, ఎవడు సుఖపడుతున్నప్పుడు అనుభవించేటోడు, ఎవడు కష్టాలలో మన ఎంబడొచ్చేటోడు అర్థమైంది మిత్రులారా. ఇది మనకు ఒక అగ్ని పరీక్ష, ఇది మన భవిష్యత్తుకు మంచిది. నువ్వు నేను అటు ఇటు తిరుగుతుంటాం, 6 నెలలు గడిచిపోయింది, ఇంకా 6 నెలలు గడుస్తుంది. నువ్వు నేను అనేటగల ఇక్కడ ఉన్న వాళ్ళు మన పార్టీ ఎమ్మెల్యేలు కూర్చుంటారు, మళ్ళీ మనం సపోర్ట్లు కొడుతూనే ఉంటాం. దయచేసి మీరు అందరూ నర్వస్ కావాల్సిన పని లేదు. రేపు భవిష్యత్తులో జరగబోయే స్థానిక ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెడుతున్నామంటే, కార్యక్రమం పెడుతున్నామంటే అర్ధ కిలోమీటర్ మొత్తం పార్కింగ్ చాలకపోయేది. నేను వాస్తవానికి ఒక ముఖ్యమైన ఒక పని మీద వెళ్ళిపోయి ఆలస్యమైంది, పార్కింగ్ దొరుకుతుందా దొరకదా అనుకున్న వాస్తవానికి చెప్తున్నా. రాజకీయాలలో కష్టం నష్టం సమానంగా ఎవడైతే స్వీకరిస్తాడో వానికే భవిష్యత్తు ఉందో రాజకీయాల్లో. ఎవడైతే మంచిగా ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు ఉరుకులాడినోడు, అధికారం లేనప్పుడు నేను వెనక పట్లు పట్టినోడు రాజకీయ నాయకుడు ఎప్పుడు కాడు. కాబట్టి దయచేసి మనందరం కూడా ఇదే వేదికగా ఈ రోజు మన ప్రస్థానం ప్రారంభం కావాలి, గ్రామాలలో పనిచేయాలి. రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో ఈ రోజు ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు ఇది సన్మానము, పదవి విరమణ కాదు. ఈ ఇక్కడ ఉన్న జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ దమ్ముంటే మీరే గెలవాలి, లేకపోతే మీ వారసత్వాన్ని గెలిపియాలి. కింద మీరు ఈ రోజు నుంచి కార్యకర్తల్లో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఎలా పనిచేసి మళ్ళా కూడా 6 కారు జెడ్పీటీసీలు, 6 కారు ఎంపీపీలు, ఈ ఉన్న 80% సర్పంచులు, 80% ఎంపీటీసీలు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాం. మన నాయకులకు మనం బహుమానం ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరూ కూడా మరొకసారి కూడా ధన్యవాదాలు.
మన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారిని, వేదిక మీద ఉన్న పెద్దలు నారాయణ రెడ్డి గారు, జెడ్పీటీసీలు, మరి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గణేష్ గారు, మండల అధ్యక్షులు, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీలు, సర్పంచులు, పత్రికా విలేకరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు సన్మాన కార్యక్రమం పదవీ కాలం ముగిసిన మళ్ళా రెట్టింపు ఉత్సాహంతో రేపు పొద్దున ఎంపీటీసీగా, సర్పంచ్గా ఇంకా పెద్ద పదవులు పోరాడాలని, మరి ఎందుకంటే రాజకీయ నాయకునికి ఏది పరిమితి లేదు కనుక ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఏ విధంగా అయితే ముందుకు వస్తారో అది మన రాజకీయాల్లో ముందు ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా అవకాశం దొరుకుతుంది. మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ మొన్న మనం ఊహించని విధంగా కొద్ది స్థాయి మెజార్టీతో రాష్ట్ర స్థాయిగా కానీ మన ఎమ్మెల్యే అంజన్న గారు కానీ మరి ఓడిపోవడం కొద్ది ఓట్లతో అసలు మనం ఊహించలే, ఎప్పుడు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తా అనుకున్నాం. మరి అదేవిధంగా ప్రతి విలేజ్లో ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది. మరి అందరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా పెద్ద స్థాయిగా అందరం అనుకొని పెద్ద స్థాయిగా ప్రతి ఒక్కరూ కూడా లోకల్ బాడీని గెలుచుకుంటాం, అది సత్యం. ఎందుకంటే ఇప్పటికే గ్రామాలలో కేసీఆర్ గారిని ఓడగొట్టుకున్నాం, ఈ కాన్స్టిట్యున్సీలో అంజన్న గారిని ఓడగొట్టుకున్నాం అని చెప్పి అందరికీ కూడా బాధాకరం ఉంది. మరి ఈ విధంగా మనం ముందుకు మనకు రిటైర్మెంట్ కాదు, రెట్టింపు ఉత్సాహంతో ఇంకా మీదికి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అంజన్న గారికి.
బయటకు వచ్చి మనము మన అవకాశాలను వినియోగించుకొని గెలిచి ఇక్కడ ఉన్నామంటే దానికి కారణము గౌరవ కేసీఆర్ గారు. ఎందుకంటే స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్ కల్పించి మహిళలకు అవకాశాన్ని కల్పించినారు. చాలా మంది మహిళా సర్పంచులు, మహిళా ఎంపీటీసీలు, మహిళా ఎంపీపీలు, మహిళా జెడ్పీటీసీలే ఉన్నారు ఈ రంగారెడ్డి జిల్లాలో. చాలా పర్సెంట్ మహిళలకు అవకాశం కల్పించినందుకు thank you. అలాగే నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నాను. ఇప్పుడు ఒక జెడ్పీటీసీగా ఒక 5 సంవత్సరాలు పనిచేసి మన పీరియడ్లో మనం అందరము సర్పంచులు, ఎంపీటీసీలు, డంపింగ్ యార్డులు అయితే లేని ప్రకృతి వనాలు, ఇలా చెప్పుకుంటూ పోతే సంక్షేమ పథకాలు ఎన్నో మన పీరియడ్లో జరిగినాయి. మనం చేసిన పనులని ప్రజలకు చెప్తూ మనం ఎల్లవేళలా ఈ రోజుతో అయిపోలేదు, మనం ఎప్పుడూ పార్టీ కోసం పనిచేస్తాం కాబట్టి మనం చేసిన పనులన్నీ ప్రజలకు అందరికీ గ్రామాల్లో చెప్పాలి. మొన్న జిల్లా పరిషత్లో ఒక సంఘటన జరిగింది, వింత విచిత్రంగా అనిపించింది నాకైతే. మనము అపోజిషన్ పార్టీలో ఉన్న మనము ఏం మాట్లాడలేకపోయినాం అక్కడ, గణేష్ అన్న ఇటంగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులే వాళ్ళే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలల్లా కరెంటు ప్రజలు కరెంట్ ఇస్తలేరు, నీళ్ళు ఇస్తలేరు, ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు ఊర్లలో పోతే, గ్రామాల్లో పోతే అని అంటే మేమైతే ఇంకా మేము అడగలేము, వాళ్ళు అడిగినారు, వాళ్ళే రూలింగ్ పార్టీలో ఉండని మార్పు వచ్చింది మార్పు అని మేము బలం కొట్టినాం. అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళే అంటున్నారు రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి చేత రావట్లేదు, కృష్ణానది నుంచి వాటర్ తీసుకురావడం చేతగాక ఒక ఆయన అయితే డొల్లా పథకం, మిషన్ భగీరథ పథకం అన్నాడు. సిగ్గేసింది ఆ మాట అన్నప్పుడైతే. అసలు ఆయన మనిషేనా, అసలు ఏం వాటర్ తాగుతున్నాడు ఆయన? ఆయన ఇంట్లో బోర్ రాకపోతే తెలుస్తుంది కృష్ణా వాటర్ విలువేందో. అమ్మలు అక్కలు అందరూ ఇంట్లో నుంచి బయటకు పోయి నీళ్లు తెచ్చి పోస్తే స్నానం చేసిన వ్యక్తి ఇవాళ మిషన్ భగీరథ ఒక డొల్లా పథకం అని అసెంబ్లీలో అన్నాడు. ఆయనకైతే ఆయనకే తెలియాలి, ఇంకా నేనేం అనలేను ఆ మనిషిని. కరెంట్ ఇవ్వలేక, కరెంటు సమస్యల మీద మాట్లాడలేక, కరెంటు వాళ్ళతో మాట్లాడి అప్రోచ్ అయ్యి కరెంట్ ఇవ్వలేక, నీళ్ళు ఇవ్వలేక ప్రజలని సమస్యలకు గురి చేస్తున్నారు. అదేవిధంగా 6 గ్యారంటీలు అన్నారు. అందులో ఒక్కటే ఒకటి ఫ్రీ బస్సు మహిళలకు అని పెట్టిర్రు. ఆ ఫ్రీ బస్సు ఇంట్లో ఉండలేని మహిళలు, ఏం పని పాట లేని మహిళలు కొంతమంది ఊరికనే షాపింగ్లని బయటికి వెళ్ళాలని కొంతమంది అయితే శ్రీశైలం వరకు వెళ్తున్నారు. ఎందుకో మరి నాకైతే తెలియదు.
జుట్లు జుట్లు కొట్లాడుకొని ఇబ్బందులు పడి బస్సుల కింద మొత్తం లాస్ట్ వరకు కూడా వచ్చి వేలాడుకుంటూ వెళ్తున్నారు. ఎంత అదో నాకైతే అస్సలు మభ్యపెట్టిరు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే తులం బంగారం ఇస్తామన్నారు, 2 లక్షలు ఇస్తామన్నారు, వీటన్నిటికీ మభ్యపడి వాళ్ళకు ఓటేసారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి అవుతాడా అని ప్రజలు మాత్రం అస్సలు అనుకోలేదు. ఏ 10 సంవత్సరాలు వీళ్ళని చూసినాం, వీళ్ళ పరిపాలన బాగుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మనమేమో అభివృద్ధిని చేసుకుంటూ ప్రజల్లో ప్రతి ఒక్క సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అందరూ ప్రజల్లో డైలీ ఒక ప్రోగ్రాం ప్రతిరోజు నిత్యం మన ప్రజల్లో ఉండి మన కార్యక్రమాలు జరుపుకుంటే వాళ్ళకు పని బాట లేక ప్రజలకు అవి చేస్తలేరు, ఇవి చేస్తలేరు, వాళ్ళ పనులే చేసుకుంటున్నారు. మన స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిర్రు, ఇష్టం వచ్చినట్టు మాటలు చెప్పి ఓట్లు అయితే వాడించుకున్నారు. ఆ ఓట్లు కూడా వచ్చినో రాకపోనో కానీ మనలో ఉన్న ప్రజాప్రతినిధులే మనల్ని మోసం చేసి ఆ పార్టీలో పోయినారు. పోయింది మంచిదే అయింది, మంచోడెవడో దొంగోడో దొరవడో తెలిసింది. సో ఇప్పుడు ఉన్నోళ్ళే మనకు మన కార్యకర్తలే నిజమైన కార్యకర్తలు, దొంగలంతా పారిపోతారు. చాలా సంతోషం. పారిపోయిన వాళ్ళు ఇంకెవరైనా పారిపోవాలనుకుంటే పారిపోవచ్చు. ఈ 5 సంవత్సరాలు మా పార్టీలో మా కార్యకర్తలకు మా పార్టీకి మేము అండగా ఉంటాం. మొన్ననే మనకు ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి అన్న గారిని మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు కష్టపడి గెలిపించుకున్నాం అన్న మిమ్మల్ని. మీరు మాకు ఇప్పుడు ఏమంటారు ఒక భరోసా, ఒక నమ్మకం. కాబట్టి మీరు మా స్థానిక సంస్థల ఎలక్షన్ త్వరలోనే వస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా మీరు అండగా ఉండి మా షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న యువతకు, మెయిన్ యువత బయటకు రావాలి. యువతకి మా మహిళా ప్రజాప్రతినిధులు అందరూ కూడా బయటకు వచ్చి పనిచేస్తాము. కాబట్టి మా అందరికీ భరోసా ఇస్తూ అండగా ఉంటూ మమ్మల్ని అందరినీ కాపాడుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
5 సంవత్సరాలు అనుభవించారు అధికార పార్టీలో, ఇప్పుడు అధికార పార్టీలోనే ఉన్నారు. ఆ కనీసం అదే రిజర్వేషన్ కొనసాగించనే దమ్ము ధైర్యం ప్రతిపక్షాల మేమున్నాం, గట్టిగానే ఉన్నాం, మాకు ఇవే రిజర్వేషన్ కావాలి, దీంట్లోనే నిష్ణాతులను తీస్తామంటని చెప్పి నేనైతే పత్రికాముఖంగా చెప్తున్నా. మరొక్కసారి పార్టీ విడిచిపోయినా అందరికీ, అంటే హోదాలో ఉన్నోళ్లకు హోదాలో లేనోళ్లకు మరొక్కసారి నా సానుభూతిని కూడా తెలుపుతున్నా. ఎందుకంటే మీకు కనీసం జెడ్పీటీసీల అవకాశం ఇచ్చింది, ఎంపీపీల అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యే లాంటి వారితోటి అన్నా అని పిలిపించుకునే హోదా ఇచ్చింది. కనీసం మీకైతే మా పాత టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక వందనాలు తెలుపుతాం. మీరు మళ్ళీ ఆ పార్టీలో అదే స్థానం మీరు తెచ్చుకోగలిగితే.
జెడ్పీటీసీలు పోయిర్రు, చూద్దాం ఇదే రిజర్వేషన్ ఉంటే అందులో ఎంతమంది జెడ్పీటీసీలు టికెట్లు తెచ్చుకుంటారో కళ్ళారా చూడాలి, మీరు కూడా అందరూ చూడాలి. నేను ఎందుకు చెప్తున్నామంటే ప్రతిపక్షంలో ఉన్నాడు ఎప్పుడు ధైర్యంగానే ఉంటాడు. నేనైతే నా జీవితం ప్రతిపక్షమే కాబట్టి ఎప్పటికీ ధైర్యంగానే మాట్లాడతా. ఈరోజు ఏదైతే మాట్లాడుతున్నానో మన పార్టీ టికెట్ ఇచ్చి ఎవరున్నా సరే వాళ్ళ అహర్నిశలు గెలుపు కోసం నేనైతే పాటుపడతా. ఆర్థికంగా కానీ, అర్ధబలంతో కానీ, అంగబలంతో కానీ నేనైతే మీ వెన్నంటే ఉంటా. మిమ్మల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎక్స్ఎమ్మెల్యే గారిది, మాది. ఎందుకంటే పెద్ద పెద్ద పదవులు ఇచ్చిండ్రు, కానీ సంపాదించుకోనికి అవకాశం ఇవ్వలేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అంజన గారు ఏమన్నా అనుకొని విమర్శలు వచ్చినప్పుడే ఆ మనిషి విలువ ఇంకొకరు తెలుస్తుంది. అది మాత్రమే 10 సార్లు చెవులు వినిపించారు. అదే వాళ్లకు నిదర్శనం, వాళ్ళ గెలుపుకు ఫస్ట్ రాదాలు లేచింది. ఈరోజు మంచి మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి మంచి పార్టీ అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు మన పార్టీలో, షాద్నగర్ నియోజకవర్గంలో. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అన్నకు ఆ రోజు వైస్ చైర్మన్ వచ్చిందేమో కానీ ఈసారి షాద్నగర్ నియోజకవర్గంలో ఎవరికో ఒకరికి జెడ్పీ చైర్మన్ పదవి ఖచ్చితంగా వస్తుంది. అది టీఆర్ఎస్ పార్టీ నుంచే సాధిస్తామని అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, రానున్న స్థానిక సంస్థల్లో ఎలక్షన్లో సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మీకు వెన్నంటే ఉంటాం. మీరు ఓడిపోయినా గెలిచినా సమానంగా స్వీకరించాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి ఇంత ఖర్చు అయినా కానీ నేను ఆ రోజు పార్టీ టికెట్ ఇస్తే చాలనుకున్నా, గెలుస్తామో ఓడతామో తెలియని పరిస్థితుల్లో కూడా నేను నిలబడ్డా. నాకంటే మీరే ఇంకా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి ఇంత పెద్ద ఎలక్షన్ ఓడిపోతే అంటే తారుమారైతుండే, అంటే శక్తికి మించి కూడా నేను కొట్లాడినా మీరు చిన్న చిన్న పదవులు ఏవి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మీరు శాయశక్తులా కష్టపడాలి. ఆర్థికంగా మేము కూడా గట్టిగానే ఉన్నాం, మా వంతు సహాయం మేము ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మాకు పదవులు వచ్చింది అయిపోయింది అన్నట్టు కాదు. ఇంతకుముందు చాలా స్పష్టంగానే నేను చాలా ప్లేసుల్లో చెప్పిన, నేనైతే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా. సరే, కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కృష్ణమోహన్ అన్న పోయినందుకు విమర్శిస్తున్నారు, కానీ నేనైతే ఆయనను విమర్శించదలుచుకోలే. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు షాద్నగర్ నియోజకవర్గ వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ వైస్ చైర్మన్ గారు అంటే పదవీ విరమణ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తరఫున మన అంజన్న గారి ఎక్స్ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు గత 5 సంవత్సరాల పదవీ కాలంలో కరోనా క్లిష్ట సమయాల్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను కాదని చెప్పి ప్రజాసేవకు అంకితమైంది. 2 సంవత్సరాల పదవీ కాలాన్ని కరోనా టైంలో ప్రజాసేవకు అంకితం చేసిండ్రు. ఈ కష్టకాలంలో ముందంటి ఉన్న మా పార్టీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, ఎందుకంటే కుటుంబ సభ్యులతో ఎక్కువ కాలం గడవకుండా ప్రజాశ్రేయస్సు గురించి వీళ్ళందరూ వాళ్ళకు వచ్చిన 5 సంవత్సరాల అవకాశాన్ని ప్రజలకే అంకితం చేసిర్రు. ముందు ముందు కూడా వారు మంచి పదవుల్లో ఉండాలంటని చెప్పి ఆకాంక్షిస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. మీకు పదవీ విరమణ అంటే అది ఓన్లీ పదవికి మాత్రమే కానీ జీవితానికి కాదంటని చెప్పి మీరందరూ ప్రజా పోరాటంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ముందుకు తీసుకెళ్తూ, అంటే ప్రభుత్వం ఏ విధంగా అయితే హామీలు ఇచ్చి అమలు చేయకపోయిందో మీరు ముందుండి గ్రామ స్థాయిలో నడిపించుకుంటూ ప్రజలను చైతన్యపరుస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 హామీలను మెడలు వంచి పనిచేయవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే అంజన్న గారి తరఫున, మా తరఫున అందరినీ మరొకసారి వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా ఉన్నారు, కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ధైర్యంగా ఉన్నారు. ముందు ముందు కూడా మీ సేవలను పార్టీ వినియోగించుకుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పదవి విరమణ పొందిన వారందరికీ భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు రావాలని చెప్పి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.